Telangana special వంటకం సొరకాయ సర్వపిండి. తెలంగాణలో సర్వపిండి అంటే ఎంతో ఫేమస్, అందరికీ తెలిసిందే. ఈ వంటకాన్ని బియ్యపిండిని వాడుతూ ఒక లోతు గిన్నె లేదా కాస్త లోతుగా ఉండే పాత్రలో చేసుకుంటారు కాబట్టి ఆ పేరు రావడం జరిగింది. తెలంగాణలో మాత్రమే దొరికే వంటకాల్లో సర్వపిండి తొలి స్థానంలో ఉంటుంది. సొరకాయతో సర్వపిండి ఎలా చేస్తారో, కావలసిన పదార్థాలు ఏంటో ఒకసారి మనం చూద్దాం. సొరకాయ సర్వపిండికి కావలసిన పదార్థాలు: బియ్యపిండి, సొరకాయ తురుము, ఉల్లి పొరక, పచ్చిమిర్చి, పసుపు, పల్లీలు, నువ్వులు, కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు, జీలకర్ర, ధనియాల పొడి, ఆయిల్. తయారు చేసే విధానం: ముందుగా బియ్యపిండిని తీసుకోవాలి. ఆ తర్వాత సొరకాయ తీసుకొని తురుముకొని తగినంత పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వాటితో పాటు జీలకర్ర, ఎల్లిగడ్డ, ఉప్పు సరిపడినంత మోతాదులో తీసుకొని అన్నిటినీ కలుపుకోవాలి. అలా కలుపుకున్న మిశ్రమాన్ని బియ్యపిండితో కలిపి అదే సమయంతో కాస్తంత పసుపుని కూడా అందులో వేసి మొత్తం ఒక రొట్టె ముద్ద మాదిరిగా చేసుకోవాలి. సర్వపిండి చేసేందుకు వీలుగా ఫ్రై ప్యాన్ లభ్యమవుతున్నాయి. అవి లేక పక్షంలో కాస్త లోతుగా ఉండే పాత్ర లేదా ఏదైనా పెనం ఉపయోగించి కూడా సర్వపిండిని తయారు చేసుకోవచ్చు. పెనం పైన లోతుగా కాస్త నూనె వేసి ఆ పాత్ర మొత్తం ఆ నూనెతో ఒకసారి పట్టించాక రొట్టె ముద్ద రూపంలో ఉన్న బియ్యపిండి ముద్దను తీసుకొని అచ్చు వేయాలి. ఇక స్టవ్ పైన చిన్న మంట మీద ఈ ప్యాన్ని పెట్టాలి. అలా ప్యాన్ పైన రొట్టె ముద్దను పెట్టి అచ్చు వేసే సమయంలో మధ్యలో రంధ్రాలు పెట్టుకోవాలి. అలా రెండు పక్కల మంచిగా కాలాక సర్వపిండిని తీసుకొని పల్లి చట్నీ లేదా ఏదైనా పికిల్ అంటే ఉంటే దాంతో ముంచుకొని తింటే భలేగా ఉంటుంది.